ఇరవై మూడు నుంచి వరుసగా అట్లా చూపిస్తూనే ఉన్నారు వాళ్ళ గంభీరత్వాన్ని ఇప్పటికైనా జరిగిన పరిణామాల అంచనా వేసుకొని పరిశీలించుకొని వచ్చి కూర్చొని ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ఇక్కడ ఉండి మంచిని మంచి చెడును చెడు మీ అనుభవాన్ని ఉపయోగించి విశ్లేషించి విడమర్చి మాట్లాడితే ప్రజలు ఆమోదించటోళ్ళు అధ్యక్ష మాటకు ముందు స్టేచర్ మాటకు వెనకాల స్టేచర్ అంటారు అధ్యక్ష మీ స్టేజర్ పట్ల ఉన్న మీ ఆలోచన మీ పట్టింపు ఈ స్టేట్ ఫ్యూచర్ పట్ల లేదా అధ్యక్ష నేను అడుగుతున్నా ఈ స్టేట్ ఫ్యూచర్ వద్దా ఈ స్టేట్ ఫ్యూచర్ వద్దా మీ స్టేచర్ గురించే మీ తాపత్రయమా ఒకనాడు మీరు అధికారంలో ఉన్న మీ పార్టీకి అధికార పార్టీకి స్టేచర్ ఉండే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖు నాడు అధికారం నుంచి ప్రధాన ప్రతిపక్ష పార్టీ స్టేచర్ ఇచ్చారు ప్రతిపక్ష పార్టీ స్టేచర్ అది మీ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు మే జూన్లో పార్లమెంట్ జరిగింది గుండు సున్నా ఇచ్చిండ్రు మీ పార్టీని మార్చరీకి పంపించారు నేనేం తప్పు మాట్లాడినా అధ్యక్ష ఏమన్నా నేను ఆనాడు మీరు అధికారంలో ఉన్న స్టేచర్ ఉండే తర్వాత ప్రతిపక్షం స్టేచర్ అయిపోయింది ఆ తర్వాత గుండు సున్నా వచ్చి ఎనిమిది డిపాజిట్లు పోయినాక మార్చరీలకు పోయిందని అన్న అధ్యక్ష నేనేమన్నా అధ్యక్ష అందులో తప్పేముంది అధ్యక్ష బిఆర్ఎస్ ఈరోజు మార్చరీలో ఉందని నేను చెప్పిన అధ్యక్ష దాన్ని ఒక వ్యక్తిని అన్నట్టుగాను పెద్ద ఆయన్ని చంద్రశేఖరరావు గారు నేను అన్నట్టుగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు చిత్రీకరిస్తున్నారు అధ్యక్ష అంత కుచిత స్వభావం నాకు లేదు అధ్యక్ష చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న కుర్చీని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు గుంజుకొని నన్ను తెచ్చి ఇక్కడ కూసపెట్టారు అధ్యక్ష ఇంకేముంది అధ్యక్ష చంద్రశేఖరరావు గారి దగ్గర నేను తీసుకోవడానికి వారి దగ్గర ఉన్న ప్రధాన ప్రతిపక్ష హోదా ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరు కావాలి అధ్యక్ష అయితే హరీష్ రావు గారు కావాలి లేకపోతే కేటీఆర్ కావాలి అయితే గీతే ఏదైనా కోరుకుంటే జరగాంది ఏదన్నా జరుగుతూ వాళ్ళు ఇతర కుర్చీ కోసం పోయి పడతారు కదా నేను ఇక్కడ నుంచి అక్కడికి పోను కదా అధ్యక్ష నేను ఎందుకు కోరుకుంటా అధ్యక్ష